ఫ్రెండ్స్, మహాకుంభమేళ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం. ఈ కుంభమేళ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరగనుంది. ఈ కుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడుతుంది. మహాకుంభమేళ సమయంలో పుణ్యస్నానాలు, దానాలు, పూజలు నిర్వహించడం ద్వారా పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ప్రతి రాత్రి దీపారాధనలు, సాంస్కృతిక ప్రదర్శనలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ కుంభమేళను మరింత వైభవవంతంగా చేస్తాయి. అయితే ఈ మహాకుంభమేళ నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సుమారు ఏడు వేల ఐదు వందల కోట్లను ఖర్చు చేస్తుంది. ఈ నలభై ఐదు రోజుల మహా ఉత్సవంలో సుమారు నలభై కోట్లకు పైగా భక్తులు రావచ్చని అంచనా వేస్తున్నారు. భక్తుల సౌలభ్యం కోసం తాత్కాలిక నగరాలు, ఆధునిక సౌకర్యాలు మరియు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయనున్నారు. భద్రత కోసం యాభై వేల మంది పైగా పోలీస్ సిబ్బందులను నియమించనున్నారు. భక్తులకు ఆధ్యాత్మిక అనుభవం మాత్రమే కాకుండా స్థానిక ఆర్థిక వ్యవస్థకు కూడా గణనీయమైన ప్రయోజనాలను అందిస్తుంది.